జై శ్రీరామ్. శ్రీరామ కథ 58వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. అలా తార రుమాలతో హాయిగా సంతోషకాలం గడపసాగాడు సుగ్రీవుడు. ఆ వర్షాకాలాన్ని చూసి రాముడు అన్నాడు, ఈ వర్షాకాలంలో వర్షాలు విశేషంగా పడటం వలన భూమి మీద గడ్డి బాగా పెరిగింది. అందువలన భూమి అంతా ఆకుపచ్చగా ఉంది. ఆ ఆకుపచ్చ భూమి మీద ఎర్రటి ఇంద్రగోప పురుగులు అక్కడక్కడ తిరుగుతున్నాయి. భూదేవి ఎర్రటి చుక్కలు కలిగిన ఆకుపచ్చ చీర కట్టుకుందా అన్నట్టుగా ఉంది ఆ దృశ్యం. నదులన్నీ నీళ్లతో ప్రవహిస్తున్నాయి. మేఘాలను కురిపిస్తున్నాయి. ఏనుగులు పెద్ద శబ్దాలు చేస్తున్నాయి. వనాల యొక్క మధ్య భాగాలు ప్రకాశిస్తున్నాయి. భార్యలు పక్కన లేని వారు ధ్యానం చేస్తున్నారు. వర్షం పడుతుంటే నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి. వానరములన్నీ చాలా సంతోషంగా ఉన్నాయి. ఆకాశంలో వెళ్తున్న ఆ మబ్బులు యుద్ధానికి వెళ్తున్న రథంలాగా ఉన్నాయి. మెరుపులు ఆ రథానికి కట్టిన పతాకాల్లాగా ఉన్నాయి. ఆ మబ్బులు వస్తుంటే గాలికి దుమ్ము రేగుతోంది. ఇవన్నీ చూస్తుంటే నాకేం జ్ఞాపకం వస్తుందో తెలుసా లక్ష్మణ? ఎప్పుడెప్పుడు రావణాసురుడి మీద యుద్ధం చేద్దామా అని పొంగిపోతున్నటువంటి వానరం యొక్క శక్తి జ్ఞాపకం వస్తోంది. ఒక పెద్ద మదగజం ఆ వర్షంలో తడుస్తూ హాయిగా పడుకుని ఉంది. ఇంతలో పిడుగుపడినట్టు ఒక మేఘం పెద్ద శబ్దం చేసింది. ఆ శబ్దాన్ని విన్న ఏనుగు, ఆహా, ఇంకొక మదగజం కూడా ఎక్కడో అరుస్తోంది, దాని మదం అణిచేస్తాను అనుకుని తన తొండాన్ని పైకెత్తి పెద్దగా గీంకరిస్తూ ఆ శబ్దం వినపడ్డ వైపుకి బయలుదేరింది. కొంత దూరం వెళ్ళాక మళ్ళీ ఆ మేఘం శబ్దం చేసింది. ఓహో మేఘమా, ఉరుముతున్నది మరొక మదగజం కాదన్నమాట అని తన తొండాన్ని దించేసి మెల్లగా వెనక్కి నడవటం మొదలెట్టింది. తాను ముందు పడుకున్న చోటనే పడుకుంది. రంగురంగుల కప్పలు, తోకలున్న కప్పలు, పొడుగు కప్పలు, అలా రకరకాల కప్పలు ఇప్పటిదాకా ఎక్కడున్నాయో తెలియదు. కానీ ఎప్పుడైతే మేఘం నుంచి పడిన వర్షధారం ఈ కప్పల్ని కొట్టాయో ఆ కప్పలన్నీ బెకబెక అనే ఒక రకమైన శబ్దం చేశాయి. ఈ వర్షాలు పడే కాలంలోనే సామవేదాన్ని నేర్చుకునే వారికి పాఠం ప్రారంభిస్తారు. నిద్ర మెల్లమెల్లగా కదిలి కేశవుణ్ణి చేరుకుంటుంది. నది వేగంగా ప్రవహిస్తూ సాగరానికి వెళ్ళిపోతుంది. ఆకాశంలో కొంగలు బారులు బారులుగా వెళ్ళిపోతున్నాయి.
పతివ్రత అయిన కాంత ఈ ఋతువు యొక్క ప్రభావం చేత మెల్లమెల్లగా భర్త కౌగిలిలోకి చేరిపోతుంది. ఈ వర్షాకాలం ఇంత గొప్పదయ్యా లక్ష్మణ. సుగ్రీవుడు చాలా కష్టాలు పడ్డాడు. అందుకని నేను విశ్రాంతి తీసుకోమని చెప్పాను. నాకు సుగ్రీవుడి మీద విశ్వాసం ఉంది. ఈ వర్షాకాలం వెళ్ళిపోయే కార్తీక మాసం వస్తుంది. అప్పుడు వర్షం కురవదు. అప్పుడు సుగ్రీవుడు మనకి తప్పకుండా ఉపకారం చేస్తాడు అని రాముడు అన్నాడు. అలా వర్షాకాలం పూర్తయిపోయింది. కార్తీక మాసం మొదలైంది. అప్పుడు హనుమంతుడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి, సుగ్రీవ, నువ్వు రాముడి అనుగ్రహం చేత రాజ్యాన్ని పొందావు. ఇప్పుడు నువ్వు మిత్రుడికి ప్రత్యుపకారం చెయ్యాలి. 4 విషయాలతో రాజు ఎప్పుడు కూడా అప్రమత్తుడై ఉండాలి. తన కోశాగారం ఎప్పుడు నిండుగా ఉండాలి. తగినంత సైన్యం ఉండాలి. మిత్రుల యందు పరాకుగా ఉండకూడదు. ప్రభుత్వాన్ని నడిపించడంలో శక్తియుతంగా ఉండాలి. ఈ 4 విషయాలలో రాజు చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్షాకాలం గడిచిపోయింది. ఇప్పుడు నువ్వు రాముడి దగ్గరికి వెళ్ళాలి. కానీ నువ్వు వెళ్ళలేదు. నువ్వు వెళ్ళలేదు కనుక రాముడు నీకు జ్ఞాపకం చెయ్యాలి. రాముడు జ్ఞాపకం చేస్తే మరోలా ఉంటుంది. అలా జ్ఞాపకం చేయకపోవడం రాముని యొక్క ఔదార్యం. పోనీలే అని రాముడు ఓర్మి వహించి ఉన్నాడు. ఆ ఓర్మి దాటిపోకముందే నీ అంతట నువ్వు వెళ్ళి రామదర్శనం చేయడం మంచిది. నువ్వు వానరాలని దశ దిశలకి వెళ్ళి సీతమ్మని అన్వేషించమని ఆదేశించు. ఈ మాట నువ్వు ముందు చెప్తే నీ మర్యాద నిలబడుతుంది. రాముడు వచ్చి నా కార్యం ఎందుకు చేయలేదు అని అడిగితే ఆనాడు నువ్వు ఈ మాట చెప్పినా నీ మర్యాద నిలబడదు. నువ్వు ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. రాముడు నీకు 2 ఉపకారాలు చేశాడు. నీకు బలమైన శత్రుడైన వాలిని సంహరించాడు. అదే సమయంలో నీకు రాజ్యం ఇచ్చాడు. మీరు అగ్నిసాక్షిగా స్నేహం చేసుకున్నప్పుడు ఆయన నీతో నేను నీకు ఉపకారం చేస్తాను, నువ్వు సీతని అన్వేషించు పెట్టు అన్నాడు. ఆయన నీకు చేసినంత ఉపకారం యథార్థమున నీ నుంచి ఆయన ఆశించలేదు. అన్ని దిక్కులకి వెళ్ళగలిగిన బలవంతులైన వానరములను నీ దగ్గరలోనే ఉన్నారు. వాళ్ళు వెళ్ళడానికి ఉత్సాహంతో ఉన్నారు. కానీ నీ ఆజ్ఞ లేదు కనుక వారు వెళ్ళలేదు. నువ్వు కామమునందు అతిశయమించిన ప్రేమతో ప్రీతితో ఉన్నావు కనుక వారికి నీ ఆజ్ఞ లేదు. రాముడే దుఃఖపడి కోదండాన్ని పట్టుకుంటే ఇక ఆయనని నిగ్రహించలేని వారు ఎవ్వరూ లేరు. అప్పుడు నీకే కాదు లోకానికి కూడా ప్రమాదమే అన్నాడు. హనుమంతుడి మాటలు నీ అర్థం చేసుకున్న సుగ్రీవుడు వెంటనే నీలుణ్ణి పిలిచి, నువ్వు వెంటనే వెళ్ళి ఈ పృథ్వీమండలంలో ఎక్కడెక్కడ వానరములు ఉన్నా, లాంగూలములు ఉన్నా, భల్లూకములు ఉన్నా అన్నిటినీ కూడా సుగ్రీవాజ్ఞ అని వెంటనే చేరమని చెప్పు.
ఇవన్నీ కూడా 15 రోజుల లోపల ఇక్కడికి రావాలి. 15 రోజుల తర్వాత ఏ వానరం ఇక్కడికి చేరుతుందో ఆ వానరం కుత్తుగా కత్తిరింపబడుతుంది. ఇది సుగ్రీవాజ్ఞ, ప్రకటించు అన్నాడు. సుగ్రీవుడు చెప్పిన విధంగా అందరికీ ప్రకటించారు. సుగ్రీవుడు మళ్ళీ అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. కార్తీక మాసం వచ్చినా సుగ్రీవుడికి నుండి ఒక్క మాట కూడా రాకపోవడం చేత రాముడు లక్ష్మణుని పిలిచి, పరస్పర వైరం ఉన్న రాజులందరూ కూడా ఒకరిని ఒకరు దునుములాడుకోవడానికి సైన్యంతో యుద్ధానికి వెళ్ళిపోయారు. ఆకాశమంతా నిర్మలంగా అయిపోయింది. అంటే మేఘాలు చెల్లాచెదరైపోయినాయి అన్నమాట. నీటి ప్రవాహాలు ఉన్నవన్నీ పరిశుద్ధమయ్యాయి. నేల మీద ఉండే బురద ఇంకిపోయింది. చంద్రుడు విశేషమైన వెన్నెల కురిపిస్తున్నాడు. శరత్కాలం వచ్చేసింది. కానీ సుగ్రీవుడికి మాత్రం ఈ కాలం వచ్చినట్టు లేదు. ఏ ప్రయత్నాన్ని సుగ్రీవుడి ఈ కాలం వచ్చిన తర్వాత చేయాలో ఆ ప్రయత్నాన్ని చేసేవాడిగా కనబడటం లేదు. లక్ష్మణ, సుగ్రీవుడు ఎందుకు ఉపకారం చేయటం లేదో, ఈ గుహ దగ్గరికి ఎందుకు రావటం లేదో, నాతో ఎందుకు మాట్లాడటం లేదో తెలుసా? నాకు ప్రియమైన భార్యని రాక్షసుడు ఎత్తుకుపోయాడు. అపారమైన దుఃఖంతో ఉన్నాను. ఉన్న రాజ్యమా పోయింది. అటువంటి దీనుణ్ణి కదా ఇవాళ నా దగ్గర ఏముంది లక్ష్మణ, గుహలో పడుకుని ఉన్నాను కదా. అందుకని సుగ్రీవుడికి నా మీద కృప లేదయ్యా, నన్ను రక్షిస్తాను అని సుగ్రీవుడు అన్నాడు. ఇవాళ ఆయన ఆ సంగతి మర్చిపోయాడు. నేను ఇప్పుడు అనాథని, రావణుడేమో నన్ను అవమానించాడు, దీనుణ్ణి, ఇంటికి చాలా దూరంగా ఉన్నాను. నేను నా భార్యని పొందాలని స్థితిలో ఉండి సుగ్రీవుడికి శరణాగతి చేశాను. అయినా సుగ్రీవుడు నాకు ఉపకారం చేయటం లేదు. ఈ కారణాల వల్ల సుగ్రీవుడు నన్ను ఇంత చిన్న చూపు చూస్తున్నాడు. నాకు ఏం చెయ్యాలో తెలుసు. ఆ సుగ్రీవుడు చేసుకున్న ఒడంబడిక మరిచిపోయాడు. ఎలాగైనా అన్వేషిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. కానీ ఇప్పుడు తన భార్యలతో కామసుఖాన్ని అనుభవిస్తున్నాడు. ఎవడైతే చేసిన ఉపకారాన్ని మరిచిపోయి తిరిగి ప్రత్యుపకారం చెయ్యడో వాడు పురుషాధముడు అని శాస్త్రాలు చెప్తుంది. ఒక మాట నోటి నుంచి వస్తే ఆ మాటకి ఎవడు కట్టుబడి పోతాడో వాడిని పురుషోత్తముడు అంటారు. తమ పనులు పూర్తి చేసుకుని తన మిత్రులకు అక్కరకు రాకుండా జీవితాన్ని గడుపుకుంటున్న వాడి యొక్క శరీరం పడిపోయిన తర్వాత కుక్కలు కూడా వాడి శరీరాన్ని తినడానికి ఇష్టపడవు. ఇవాళ సుగ్రీవుడు అటువంటి కృతజ్ఞత భావంతో ప్రవర్తిస్తున్నాడు. నేను మళ్ళీ కోదండాన్ని పట్టుకుని వేసే బాణముల యొక్క మెరుపులని చూడాలని, నా వింటినారి యొక్క ధ్వనులను వినాలని సుగ్రీవుడు అనుకుంటున్నట్టున్నాడు. రాముడికి కోపం వచ్చి యుద్ధభూమిలో నిలబడినాడు. రాముడి స్వరూపం ఎలా ఉంటుందో సుగ్రీవుడు మర్చిపోయినట్టున్నాడు. అందుకని లక్ష్మణ, నువ్వు ఒకసారి కిష్కిందకి వెళ్ళి మా అన్నగారుకి కోపం వచ్చి కోదండాన్ని పట్టుకుని బాణములు విడిచిపెడుతున్నప్పుడు ఆయన రూపం చూడాలని అనుకుంటున్నావా సుగ్రీవా అని అడుగు. సశేషం. వ్యాఖ్యాత మీనా.